ప్రచారంలో దూసుకు వెళ్తున్న భార్యాభర్తలు. సార్వత్రిక ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో ఎన్నికల వేడి మరింతగా పెరిగింది. వైసీపీకి దీటుగా టీడీపీ ప్రచారం జోరుగా సాగిస్తున్నారు. టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి అశోక్ ఒకవైపు, ఎమ్మెల్యే అభ్యర్థి సతీమణి వినోత్పల మరోవైపు ప్రచారం జోరుగా సాగిస్తున్నారు. భార్యాభర్తలకు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. ఏ ఇంటికి వెళ్లినా మహిళలు అశోక్ బాబును తిలకం దిద్ది హారతులు ఇచ్చి ఆశీర్వదిస్తున్నారు. మీ గెలుపు తథ్యం బాబు, హ్యాట్రిక్ సాధిస్తారని ప్రజలు భరోసా ఇస్తున్నారు. దీంతో టీడీపీ నాయకుల్లో మరింత జోష్ పెరిగింది. టీడీపీ నాయకుల ప్రచారం చూసి వైసీపీ నాయకులు భయపడుతున్నారు. ఏ గ్రామానికి వెళ్లినా సైకిల్ గుర్తుకే ఓటు వేస్తామని, ఎమ్మెల్యే అశోక్ ని ఎంపీ అభ్యర్థిగా రామ్మోహన్ నాయుడుని గెలిపించుకుంటామని ఓటర్లు చెబుతున్నారు. అశోక్ ప్రచారం వైసీపీ నాయకుల్లో రైళ్లు పరిగెట్టిస్తున్నాయి. ప్రజల్లో టీడీపీకి వస్తున్న ఆదరణ చూసి వైసీపీ నాయకులు తట్టుకోలేకపోతున్నారు. గెలుపు కోసం వైసీపీ నాయకులు తీవ్ర ఎత్తుగడలు వేసినప్పటికీ అంతిమ విజయం టీడీపీదేనని ఓటర్లు చెప్పుకొస్తున్నారు. 5 ఏళ్లలో వైసీపీ అరాచక పాలనకు ప్రజలు ఓట్ల రూపంలో సరియైన బుద్ధి చెబుతారని ఇచ్చాపురం ప్రజలలో గుసగుసలు వినిపిస్తున్నాయి.
అభివృద్ధి చెందుతున్న మన ఇచ్చాపురంలో VKR multi speciality hospital ఆవిర్భవించింది. ఇకపై మీరు ఎముకల సమస్యలకు బరంపురం, విజయనగరం, వైజాగ్ వంటి పెద్ద నగరాలకు వెళ్లవలసిన అవసరమే లేదు. మన ఇచ్చాపురంలో VKR multi speciality hospital నందు పెద్ద నగరాలకు దీటైన అత్యాధునిక ఎక్విప్మెంట్ తో వైద్యం అందిస్తున్నారు. Doctor Veccha Santosh, MBBS, MS orthopaedics, specialist in trauma, joint replacement and arthroscopic surgeon. ఎముకలకు, కీళ్లు, నరాలు, కండరములు, వాతములు, ట్రామా మరియు మోకాళ్ల మార్పిడి, వెన్నుముక వ్యాధులకు చికిత్సలు అందించెదరు. విచ్చేయండి VKR multi speciality hospital, చిన్న మేదర వీధి, ఇచ్చాపురం, Srikakulam district. Contact 9849916377 and 7893962679.